తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, బేసిక్గా చాలామందికి తెలిసినటువంటి అవకాడా ఏంటి, అవకాడాలో ఎన్ని రకాలు ఉంటాయి, అసలు ఇండియన్ బ్రీడ్స్ ఉన్నాయా, ఇండియన్ బ్రీడ్స్లో ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి, సో దీనికి అసలు మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంటుంది, అది మన ఇండియాలో పండుతుందా, అది పోను తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పండించవచ్చా, ఇవన్నీ డౌట్స్ ఒక ఫార్మర్కి ఉండడం సహజం. సో ఆ ఫార్మర్కి ఉన్నటువంటి డౌట్స్ అన్నిటిని క్లారిటీ ఇచ్చేందుకే, ఒక క్లారిఫికేషన్ ఇచ్చేందుకే సుమన్ టీవీ ఒక ప్రయత్నంగా మనం నంద్యాలకు వచ్చాం. నంద్యాలలో మనకు తెలుసు, మనతో అత్యంత సుపరిచితంగా ఉండేటువంటి మాజీ మంత్రి ప్రతాప్ రెడ్డి గారు కంప్లీట్గా కూడా మనతోనే ఉన్నారు. ఆయన ఫామ్లో మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ అవకాడా ఇవన్నీ మనకు కనిపించేటివి. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయనేది ఒకసారి మనం మాట్లాడదాం. Sir hi.
Hi hi hello.
So ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాం, ఇజ్రాయెల్లో ఉన్నాం?
అక్కడ వస్తే ఇండియా, ఇక్కడ వస్తే ఇజ్రాయెల్.
సో ప్రస్తుతం ఇండియా నుంచి ఇక్కడ మనం నంద్యాల గురించి మాట్లాడదాం, ఆ తర్వాత మళ్ళీ ఇటు పోదాం. సో బేసిక్గా సార్, ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి, అసలు నిజంగా ఇక్కడ పండించవచ్చు? చాలామంది రైతులు ఏంటంటే మన దగ్గర పండవు, దానికి టెంపరేచరు సరిపోదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో ఏంటి అసలు?
అంటే మీరు చెప్పినది రైట్. ఎందుకంటే అవకాడో రిక్వైర్స్ ఓన్లీ 36% కంటే 30, 36, 35 కంటే టెంపరేచర్ ఎక్కువ పోతే గ్రో కాదు. Israel has developed root stock technology అని ఒక టెక్నాలజీ డెవలప్ చేసింది. ఈ బేసిక్గా దీని ఉన్నట్టు కింద ఉన్నటువంటిది వేరే, అది 48, 58 డిగ్రీస్లో కూడా సస్టైన్ అయ్యేటువంటి దాని మీద పైన గ్రాఫ్టింగ్ చేశారు వాళ్ళకి this. So ఈ రూట్ స్టాక్ టెక్నాలజీ వచ్చిన తర్వాత they able to grow even hot climatic కండిషన్లో కూడా గ్రో చేసేటువంటి టెక్నాలజీ ఇజ్రాయెల్ చేసింది. So first Israel has done this. And ఇందులో ఇప్పుడు ఆవకాడోలో కూడా ఏమంటే avocado is one of the 10,000 old సంవత్సరాలు ఉన్నట్టు నుంచి కూడా ఉన్నటువంటి కాయ ఇది. And this is the cholesterol. దీన్ని యాక్చువల్లీ బటర్ ఫ్రూట్ అంటాం. వెన్న ఉంటుంది లోపల, వెన్న మాదిరి ఉంటుంది. It has got a good cholesterol, high good cholesterol. ఇది ఇందులో Indian variety, West Indian varieties అని, కార్డిమోనియల్ వెరైటీస్ అని, తర్వాత ఈ ఇంకొకటి వచ్చేసేసి కోల్డ్ ప్రదేశ్లో వచ్చేటువంటి మూడు రకాల నుంచి మూడు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అవకాడోలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది Arka Ravi, Arka Supreme, Indian Institute of Horticulture Research వాళ్ళ దగ్గర డెవలప్ అయినటువంటిది, అక్కడి నుంచి తీసుకొచ్చాం. That plant is only 150 rupees ఆ ప్లాంట్. అది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ వచ్చేసి ల్యామ్ హ్యాష్ ఉంది, మళ్ళీ పింకర్టన్ ఉంది, ఎటింగర్ ఉంది. పింకర్టన్ వచ్చేసేసి అది ఫర్ ఈల్డ్, ఎటింగర్ వచ్చేటప్పటికి పాలినేషన్ మధ్య మధ్యలో ఎటింగర్ వేసాము. సో ఈ పాలినేషన్ కూడా పాలినేషన్ ప్లాంట్ అవి వేయకపోతే your yield will be 30%, 35%. When you put that pollinators పెట్టుకున్నామంటే your yield will be more. తర్వాత అక్కడ ఇంకా 3 గ్యాప్లు ఉన్నాయి. 1, 2, 3, 4 వేయలే చెట్లు. ఎందుకంటే మళ్ళీ ఒక అతను చెప్పాడు నాకు, ఇంకా కొత్త డార్క్ వెరైటీ ఒకటి ఉంది, that is called Valma hash, Malma hash, ఆయన ఇజ్రాయల్. అది కూడా ఆ ప్లాంట్ నాకు నెక్స్ట్ మంత్ వస్తుంది. సో దానికోసం ప్రిపేర్ చేసి పెట్టిన బెడ్.
ఓకే సార్, ఇప్పుడు బెడ్స్ ప్రిపేర్ చేశారు సార్. నాకు బెడ్స్ దగ్గర ఒక చిన్న డౌట్. నేను వేరే వేరే బెడ్స్ చూశాను, బట్ మీరేంటి దాదాపు ఒక 4 ఫీట్స్ వరకు కూడా హైట్ లేపారు బెడ్, ఎందుకోసం ఇది?
దీనికి ఇదేమంటే దీని రూట్ అంతా పైనే ఉంటుంది, ఓన్లీ పైనే ఉంటుంది. It's not a tap root system, ఇది అడ్వెంచర్స్ రూట్ అండ్ పైనే ఉంటుంది. సో ఇది వాటర్ ఎక్కువ తగిలి 3, 5 days, 6 days, 7 days, 10 days ఇట్లుంటే plant will go down. So ఇప్పుడు మేము ఎత్తి చేసుకోవటం వలన వర్షాకాలము 2 నెలలు 3 నెలలు వర్షం పడ్డా ఏం పడ్డా పండేది పండినట్లు వెళ్ళిపోవాలా, ఇక్కడ స్టాక్ అవ్వదు మెయిన్గా. So that is the main reason, that's the main reason. ఈ వాటరు కాలు ఉండడము, కుంట మాదిరి ఉండడము, అది ఉన్నప్పుడు జోమ్ పట్టిందంటే ఈ ప్లాంట్ ఉండదు. ఇది వెరీ సెన్సిటివ్ ప్లాంట్. దీనికి ఎంత కష్టపడుతున్నామో ఆ దేవునికి తెలుసు దీనికి. ఎందుకంటే దీనికి డైబ్యాక్ డిసీజ్ రాకుండా దీనికి ఇచ్చేటువంటి న్యాచురల్ ఇది చేసేటువంటివి కానీ this thing ఇంత ఈజీగా రాలే. దాని తర్వాత ఈ కలుపు ఇవన్నీ తీసి, సో నో డౌట్ సరే నా దగ్గర వచ్చిందంటే 10 మందికి పనికి వస్తుంది, అదే ఒకటే నాదేమి. ఇప్పుడు అట్లకే ఇన్ని వెరైటీస్ చేయాల్సిన అవసరం లేదు. This plant is almost 2000 rupees. మనకు తెలిసిన అతను కనుక 1800కి ఇచ్చాడు. ఈ ఒక ఈచ్ ప్లాంట్ డైరెక్ట్ ఇజ్రాయెల్ నుంచి తెప్పించింది, ఎక్కడ లేదు, డైరెక్ట్ ఇజ్రాయెల్ నుంచి ఆడ 6 నెలల తర్వాత నాకు ఇచ్చాడు. నేను ఇక్కడ తెచ్చి నేను 6 నెలలు పెట్టిన తర్వాత నేను ఒక 3 నెలలు అయింది వేసి. ఇంకా we have to take lot of care దీనికి.
సో ఎన్ని మంత్స్కి క్రాప్ వస్తుంది సార్ ఈ క్రాప్ అనేది?
ఇది 18 months 2 yearsకి వచ్చేస్తుంది క్రాప్, 2 yearsకి వచ్చేస్తుంది. అండ్ చాలా మందికి తెలియని విషయం అంటే ఆవకాడ అంటే ఆవకాడ అనుకుంటుండు, ఇంత ఇంతలా ఉంటాయి ఆవకాడో, ఓ చాలా బాగుంది చాలా చీప్కి ఇస్తున్నాను అనుకుంటు. హ్యాష్ వెరైటీస్ కంటే కాస్ట్లీ వెరైటీస్. అమెరికాలో ఈ రోజుకి కూడా పౌండ్ $2 $3 ఉంటుంది పౌండ్. ఇక్కడ మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇది 600 రూపాయలు. హ్యాష్ వెరైటీ అంటే రఫ్ స్కిన్, దీని ఆరెంజ్ కలర్లో వస్తుంది, తర్వాత గ్రీన్ కలర్లో కూడా రఫ్ స్కిన్ వస్తుంది. దీంట్లో fat content will be something like 32-33 ఉంటుంది. అదే నువ్వు దానికి పోతే 8 to 9% ఉంటుంది. చాలామందికి తెలియదు ఎందుకనేది. ఇప్పుడు ఏమంటే తెలియదు కనుక మార్కెట్ చేసుకుంటుంటే చాలామంది ఇదని చెప్తున్నారు. రేపొద్దున అంత వచ్చిన తర్వాత it won't have any value. So ఉండేది ఇదే ఫార్మర్కు.
సార్ ఇంకొక డౌట్ ఏంటంటే ఇక్కడ బెడ్స్ ఇవైతే కల్టివేషన్ కోసం తీశారు, అక్కడ మనకు కొన్ని షీట్స్ కనిపిస్తా ఉన్నాయి బెడ్స్ పైన. ఆ షీట్స్ వేయడం వల్ల బెనిఫిట్ ఏంటి అండ్ దానివల్ల యూజెస్ ఏంటి?
అది యాక్చువల్లీ ఎక్కువ రెయిన్ అయినా కూడా మొత్తం కాకుండా పోతుంది. మెయిన్గా గడ్డి రాకుండా చూసుకుంటాం మెయిన్. గడ్డి లేకుండా తర్వాత వచ్చిన వాటర్ పట్టిపోతుంది, మనం ఎంత వాటర్ ఇస్తాం ఆ వాటర్ పడుతుంటుంది. లేకపోతే దీనికి మెయిన్ సెన్సిటివ్ ఫర్ వాటర్ ఎక్కువైతే దీనికి ప్రాబ్లం.
సో దానివల్ల we can ఈ రిస్క్
ఓకే, వాటర్ లెవెల్ తగ్గించడం కోసం దాన్ని వాటర్
తగ్గించడము, ఇది కాకుండా ఉండడము. తర్వాత అది వేయలేమనుకో, ఎక్కువ రెయిన్ పడుతుంది, ఈ పైన ఉంటుంది దీని ఏరు. సో మట్టి కొట్టుకుపోతే ఇది పోతే ప్లాంట్ పోతుంది,
మళ్ళీ చెట్టు వెళ్ళిపోతుంది.
అది ఒక్కొక్కటి 2000 రూపాయలు almost plant. So that's why is all this thing actually.
Thank you sir. ఎందుకనంటే మన దేశంలో కూడా ఈ పంట పండించవచ్చు అనేది నిరూపించారు. నిజంగా కూడా రైతులందరికీ సార్ని రోల్ మోడల్గా తీసుకుంటే ఖచ్చితంగా కూడా ఒక అద్భుతమైనటువంటి వ్యవసాయం చేయవచ్చు. దీనిలో కంప్లీట్గా కూడా చూస్తే ఈ చెట్లు ఇక్కడ పండుతాయని చాలామంది రైతులకు ఉన్నటువంటి డౌట్కి సార్ ఒక ఫుల్ స్టాప్ ఇచ్చారు. అండ్ దీన్ని బెడ్స్ కానివ్వండి, దాని యొక్క ప్లాంటేషన్ విధానం కానివ్వండి, దాన్ని చూసుకునేటువంటి పద్ధతి కానివ్వండి, కంప్లీట్గా ఒక చిన్న పిల్లగాన్ని ఎట్లయితే మనం చూస్తామో అంటే తొలి దశ నుంచి, అంటే పుట్టినప్పటి నుంచి ఒక 1-2 ఇయర్స్ వరకు వచ్చేటప్పటికి ఏ విధంగా అయితే పెంచుతామో ఆ విధంగా ఈ చెట్లను కాపాడుకుంటూ నిత్యం కూడా దీనికోసం ఫైట్ చేస్తూ వీటిని పెంచాలి, ఇక్కడ వీటిని క్రాప్ చేయాలి అన్నటువంటి యాంగిల్లో సార్ ట్రై చేస్తూ ఉన్నారు. సో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నాడు SumanTV.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.